హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈ రోజున మనము కార్తీక పురాణము పదహారవ అధ్యాయము పారాయణము చేయవలసి ఉన్నది. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సరస్వత్యై నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. కార్తీక పురాణము పదహారవ అధ్యాయము దీపస్తంభ మహాత్మ్యము. మరల వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పసాగారు.
ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి ఎంతో ఇష్టమైన మాసము. ఆ మాసంలో స్నాన దాన వ్రతములు చేయుట, సాలగ్రామ దానము చేయుట చాలా ముఖ్యము. ఎవరైతే కార్తీక మాసమునందు తనకు శక్తి ఉన్నను దానము చేయరో అలాంటి వారు రౌరవాది నరక బాధలు అనుభవిస్తారు. ఈ నెల రోజులు తాంబూలమును ఏ ఒక్కరోజు మరవకుండా తులసికోట వద్ద కానీ భగవంతుని వద్ద కానీ ఉంచి దీపారాధన చేసినచో సమస్త పాపములు నశించుటయేగాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదిలో స్నానము చేసి భగవంతుని సన్నిధిలో దీపం వెలిగిస్తే పుత్ర సంతానము కలుగుతుంది. సంతానవంతులు చేసినచో సంతాన నష్టము లేకుండా పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉంటారు. ఈ మాసములో ధ్వజస్తంభమునందు ఆకాశ దీపమును వెలిగించిన వారు వైకుంఠములో భోగభాగ్యములు అనుభవిస్తారు. కార్తీక మాసము అంతయు ఆకాశ దీపంతో పాటు స్తంభ దీపానికి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందదాయకముగా ఉండును. దీపము పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారును లేక దీపం పెట్టువారిని పరిహాసము చేయువారు చుంచు జన్మము ఎత్తుదురు. ఇందుకొక కథ చెప్పెదను వినుము. దీపస్తంభము బ్రాహ్మణునిగా మారుట. మతంగ మహాముని తన ఆశ్రమంలో ఒక విష్ణు మందిరం ఉన్నది. అందులో ఆయన నిత్యము పూజలు చేసేవాడు. కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టూ ప్రక్కల ఉన్న మునులు కూడా వచ్చి పూజలు చేసేవారు. వారు ప్రతిరోజు ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి ఎంతో భక్తితో శ్రీహరిని పూజించేవారు. ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులతో, ఓ ఋషీశ్వరులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభ దీపము వెలిగించినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కనుక రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి హరిహరాదుల సంతోషం కొరకు ఆ ఆలయంలో ఎదురుగా ఒక స్తంభము పాతి దానిపై దీపము వెలిగిద్దాము.
అందుకని మనము అడవికి వెళ్ళి స్తంభము తీసుకొని వద్దాము రండి అనగా అందరూ ఆనందంతో అడవికి వెళ్ళి వంకరలేని ఒక చెట్టును మొదలు నుండి నరికి ఆలయంలో స్వామివారికి ఎదురుగా పాతారు. దానిపై శాలి ధాన్యము ఉంచి ఆవునేతితో నింపిన పాత్రను దానిపై ఉంచి అందులో వత్తివేసి దీపము వెలిగించారు. తరువాత వారందరూ కూర్చొని పురాణ పఠనము చేయుచుండగా ఫెళ్ ఫెళ్ళమని శబ్దము వినిపించింది. అటు చూడగా వారు పాతిన స్తంభము ముక్కలైపడి దీపము ఆరిపోయినది. ఆ దృశ్యము చూచి వారందరూ ఎంతో ఆశ్చర్యముతో చూచుచుండగా అంతలో ఆ స్తంభము నుండి ఒక పురుషుడు ప్రత్యక్షమై వారందరికీ నమస్కరించాడు. వారు అతనిని చూచి, ఓయి, నీవు ఎవరవు? ఈ స్తంభానికి నీకు సంబంధమేమి అని అడిగారు. అంతటా ఆ పురుషుడు, ఓ పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మలో ఒక బ్రాహ్మణుడను, చాలా ధనవంతుడను కూడా. ధన గర్వంతో కన్ను మిన్ను గనక ఎన్నో ఆకృత్యాలు చేశాను. చదువు సంధ్య లేక తప్పుదోవ పట్టాను. పెద్దలు విద్వాంసులు నా వద్దకు వచ్చినప్పుడు వారికి స్నానదానములు మాని శ్రీహరిని పూజింపక నేను నా పరివారంతో కూర్చొని ఉన్న సమయమున ఏ బ్రాహ్మణుడైనా వచ్చి నన్ను ఆశ్రయించినప్పుడు అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తిమీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపేవాడిని.
కించపరిచేవాడిని.
నేను ఉన్నతమైన ఆసనముపై కూర్చుని అతిథులను నేలపై కూర్చోమని చెప్పేవాడిని. స్త్రీలను పసిపిల్లలను హీనముగా చూసేవాడిని. దాన ధర్మములు చేయక అందరినీ పీడించి దుర్మార్గుడనై పాపినై చివరి దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించాను. నక్క, కుక్క, తొండ, కాకినై ఐదు వేల జన్మలు తొండనై, ఐదు వేల జన్మలు పేడపురుగునై తరువాత వృక్ష జన్మము ఎత్తాను. ఇన్నాళ్లకు మీ దయవలన చెట్టు స్తంభముగా ఉన్న నేను మరలా మానవ రూపము ధరించి జన్మాంతర జ్ఞానిని అయ్యాను అని చెప్పాడు. ఆ మాటలు విన్న మునులందరూ ఎంతో ఆశ్చర్యముతో, ఆహా, కార్తీక మాసంలో కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ ఎంత గొప్పది! కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కళ్ళ ముందే ముక్తి పొందుతున్నాయి. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున దీపస్తంభమును చూచిన వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక లభించును అందువలనే ఈ స్తంభమునకు ముక్తి కలిగినది అని మునులు అనుకున్నారు. తరువాత ఆ పురుషుడు, ముని పుంగవులారా, నాకు ముక్తి కలిగే మార్గము ఏదైనా ఉన్నదా? ఈ కర్మబంధము ఎట్లు కలుగును? అది ఏ విధముగా నశించును అనే నా ఈ సందేహములకు సమాధానము చెప్పవలసినదిగా ప్రార్థించాడు. అక్కడ ఉన్న మునీశ్వరులలో ఒకరు అంగీరస మునితో, స్వామి, మీరే అతని సందేహములను తీర్చగల సమర్థులు అని కోరారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి షోడశోధ్యాయము పదహారవ రోజు పారాయణము పూర్తి అయినది. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మ పాదార్పణమస్తు. హరి ఓం తత్సత్.